Hello viewers, welcome to Teluguintiruchulu. ఇప్పుడు మనం చాలా హెల్దీ అండ్ సింపుల్ రెసిపీ అయిన పాలక్ రైస్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. పాలకూరలో చాలా minerals, vitamin and iron content ఉంటుందండి. హెల్త్కి చాలా మంచిది. సో పాలకూరతో ఎప్పుడూ చేసుకునే రొటీన్ కాకుండా ఇట్లా వెరైటీగా డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పాలకూరని కొంచెం సాల్ట్ వేసి నీళ్ళలో కాసేపు నానబెట్టుకోవాలండి. ఎందుకంటే బయట నుంచి వస్తుంది కదా, ఏమన్నా జర్మ్స్ ఉంటే పోతాయి. దాన్ని కడిగిన తర్వాత చక్కగా వాటర్ వేసుకుని బాయిల్కి రెడీ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా బాయిల్ అయిపోయింది. సో నేను బాయిల్ అయిన దాన్ని చక్కగా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటాను. చాలా చక్కగా మెత్తగా పేస్ట్ అయిపోయింది. సో పాలక్ రైస్కి నేను వెజిటేబుల్స్ కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ టొమాటో ఒకటి అండ్ బీన్స్ కూడా పెట్టుకున్నాను. బఠానీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను బీన్స్ వేసుకున్నాను. సో ప్యాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని అండ్ ఆయిల్ కూడా వేసుకుని, నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ హెల్తీ అని చెప్పి ఆయిల్ అండ్ నెయ్యి రెండు వేసుకున్నాను. సో వేడెక్కిన తర్వాత 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక చెక్కని చిన్న చిన్న పీసెస్గా చేసుకుని వేసుకున్నాను. అండ్ 2 యాలకులు, 2 ఆకు వేసుకుని కొంచెం వేగే వరకు లైట్గా వేయించుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న బీన్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. చక్కగా కలుపుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ ఆకుకూరలో సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే మనం కొంచెం వేసిన ఒక్కొక్కసారి ఎక్కువైపోతుంది. సో కొంచెం పసుపు వేసుకుని చక్కగా కలిపేసుకుని కరివేపాకు కొంచెం వేసుకున్నాను. అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను సరిపడా.
కొంచెం కొరియాండర్ పౌడర్ వేసుకున్నానండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు నేను మిక్స్ చేసుకున్న పాలక్ పేస్ట్ని, పాలకూర పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. చూసుకొని సరిపడా యాడ్ చేసుకోవాలండి. అది ఎక్కువైతేనేమో రైస్ యాడ్ చేసినప్పుడు బాగా గ్రీన్ కలర్లో పచ్చగా ఉంటుంది, లేదు అంటే అసలు కలవదు. సో నేను పాలకూర బాయిల్ చేసినప్పుడు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటరే పోసుకుంటున్నాను, ఎందుకంటే మినరల్స్ పోకూడదు కదా. చక్కగా కలుపుకొని ఈ పేస్ట్ అంతా చక్కగా పచ్చి వాసన అంతా పోయి ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. సో నేను రైస్ యాడ్ చేసుకుంటున్నాను. రైస్ యాడ్ చేసుకుని రైస్ని నేను హాఫ్ బాయిల్ చేశానండి, అంటే ఫుల్గా మెత్తగా కాకుండా హాఫ్ చేసుకుని యాడ్ చేసుకుని కలుపుకున్నాను. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి అండ్ మూత పెట్టుకుందాము. ఈ పాలకూర పేస్ట్ ఏదైతే ఉందో అదంతా చక్కగా పీల్చుకుని రైస్ అంతా మగ్గే వరకు మనం వెయిట్ చేయాలండి. సో చూసి మగ్గిపోయింది, చూసారా ఎట్లా ఉందో చక్కగా ఆ ఫ్లేవర్, ఆ స్మెల్, ఆ టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో దీనిలోకి నేను పెరుగు చట్నీ చేశాను. పాలకూర విత్ పెరుగు చట్నీ the best combination అండి. హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ఇట్లాంటి హెల్తీ ఫుడ్స్ కంపల్సరీ ట్రై చేయాలి. ఈ వీడియో అండ్ ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ ప్రాసెస్ మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. So please don't forget to subscribe. Thanks for watching.